కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనకు జవాబు రావడం ఆలస్యం అవ్వచ్చు. మనం అడిగినది పొందుకోవడానికి కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు. అంతే ఆలస్యమైంది అని మనం అయ్యో దేవుడు నా మాట వినట్లేదు, దేవుడు నా ప్రార్థన అంగీకరించట్లేదు, ఇంకెందుకు నేను ప్రార్థన చేయను, కొన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాను, కొన్ని నెలలుగా ప్రార్థన చేస్తున్నాను, కొన్ని వారాలుగా ప్రార్థన చేస్తున్నాను, కొన్ని రోజులుగా ప్రార్థన చేస్తున్నాను, కానీ ప్రతిఫలం ఏమీ లేదు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు నా మొర వినట్లేదు అని సహనము కోల్పోయిన వారిగా ఉన్నామేమో. అలా ఉన్నట్లయితే మనం ఎంత ప్రార్థన చేసినా దానికి ప్రయోజనం ఉండదు. గనుక సహనము కలిగి మనలో ఉన్న ఒక గొప్ప నిరీక్షణ ఏంటంటే, దేవుడు ఏ నాటికైనా నా ప్రార్థనకు జవాబునిస్తాడు, ఏ నాటికైనా నేను పెడుతున్న మొరకు దేవుడు ఆలకిస్తాడు అని మనం ఒక సహనముతో ఓర్పుతో ఎదురు చూడగలిగినప్పుడు దేవుడు గొప్ప కార్యములు మన పట్ల చేస్తాడు. ఎఫెసు